ఆసక్తి, ఉత్సాహం, క్రీడల్లో రాణించాలని పట్టుదల ఉంటే ఏదైనా సాధ్యమే. సరదా, ఆహ్లాదం, ఉల్లాసం కోసం ఆడే ఆటలకు కోచ్ శిక్షణ తోడైతే క్రీడల్లో సులభంగా రాణించవచ్చు. ఈ నేపథ్యంలోనే ఓ క్రీడా ప్రాంగణంలో కోచ్ ప్రత్యేక చొరవతో ఎంతో మంది యువకులు అద్భుతమైన ప్రతిభా పాటవాలు ప్రదర్శిస్తున్నారు. ఆ కోచ్ శిక్షణతో ఏటా ఎంతో మంది యువకులు జాతీయ, రాష్ట్ర స్థాయి పోటీల్లో సత్తా చాటుతున్నారు.
హైదరాబాద్ మహానగరంలో క్రీడాసక్తి ఉన్న యువత, విద్యార్థులు సరైన మైదానాలు, శిక్షకులు అందుబాటులో లేకపోవడం వల్ల వారిలో దాగి ఉన్న ప్రతిభ మరుగున పడుతోంది. జీహెచ్ఎంసీ ఒకవైపు శిక్షణ శిబిరాల ద్వారా యువతను ప్రోత్సహిస్తున్నప్పటికీ అవి పూర్తి స్థాయిలో కొనసాగకపోవడం వలన ఆసక్తి ఉన్న పలువురు ఆటలకు దూరమవుతున్నారు. కానీ ఓ క్రీడాకారుడు తాను నేర్చుకున్న బాస్కెట్బాల్ క్రీడ అందరికీ నేర్పిస్తూ చాలా మంది యువకుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపుతున్నాడు. వారిని ఆ క్రీడలో రాటుదేలేలా శిక్షణ ఇస్తున్నాడు. కేపీహెచ్పీ కాలనీలోని ఏడవ ఫేజ్లో పనికిరాకుండా ఉన్న ఖాళీ స్థలాన్ని స్థానికులు జీహెచ్ఎంసీ అధికారుల సహకారంతో క్రీడా ప్రాంగణంగా తీర్చిదిద్దాడు శిక్షకుడు అంజిబాబు.
చాలా సంతోషం. గత ముప్పై ఆరు సంవత్సరాల నుంచి జిహెచ్ఎంసీకి కోచ్ కోచ్గా వ్యవహరిస్తున్నాను. ఇక్కడ కానీ ఇక్కడ ట్వంటీ ఫోర్ ఇయర్స్, ఒక twelve years Sanath Nagar play ground. Sanath Nagar play గ్రౌండ్లో చాలామంది పిల్లలు జాతీయ స్థాయికి వచ్చారు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. తర్వాత ఇక్కడ కూడా చాలామంది పిల్లలు సాయి కృష్ణ, కాజా, తర్వాత అఖిల్, వీళ్ళందరూ కూడా స్టేట్కు ఇదే గ్రౌండ్ నుంచి ఆడారు. అంటే మనము నేర్చుకున్న ఆట కొంతమంది క్రీడాకారులకి నేర్పిద్దామని నా ఉద్దేశం. ఇంకా ముందు ముందు కూడా చాలామంది పిల్లలు ఇక్కడ నుంచి జాతీయ స్థాయికి ఆడతారని చెప్పేసి తెలంగాణ రాష్ట్రానికి పేరు ప్రఖ్యాతులు తెస్తారని చెప్పి ఆశిస్తున్నా.
రెండు వేల ఎనిమిది నుంచి ఈ క్రీడా ప్రాంగణంలో అంజిబాబు బాస్కెట్బాల్ శిక్షణ ఇస్తున్నాడు. అంజిబాబు శిక్షణలో ఎంతో మంది విద్యార్థులు జాతీయ, రాష్ట్ర స్థాయి క్రీడా పోటీల్లో పాల్గొని పతకాల పంట పండించారు. క్రీడాకారులు శారీరకంగా దృఢంగా ఉండటం కోసం ఇదే ప్రాంగణంలో జిమ్ కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం శిక్షణ పొందుతున్న వారు కూడా రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక కావడం విశేషం. ఈ క్రీడా ప్రాంగణంలోనే శిక్షణ తీసుకున్న వెంకటసాయి కృష్ణ అనే యువకుడు జాతీయ స్థాయిలో గుర్తింపు సాధించాడు. జిల్లా, రాష్ట్ర స్థాయిలో ఇప్పటి వరకు పద్దెనిమిది పోటీల్లో పాల్గొన్నాడు. రెండు వేల ఇరవైలో మహారాష్ట్రలో జరిగిన అఖిల భారత ఇంటర్ యూనివర్సిటీ పోటీల్లో బంగారు పతకం సాధించాడు. వెంకట సాయికృష్ణ స్పోర్ట్స్ కోటా కింద ఎక్సైజ్ శాఖలో ఉద్యోగం పొందాడు. అలాగే ప్రగతి నగర్ నివాసి ఖాజావలి పదికి పైగా జిల్లా, రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొన్నాడు. రెండు వేల పద్దెనిమిదిలో రాజస్థాన్ ఉదయ్పూర్లో జరిగిన యూత్ నేషనల్స్ లో ఉత్తమ క్రీడాకారుడి అవార్డు దక్కించుకున్నాడు. ప్రస్తుతం బీటెక్ చదువుతున్న ఖాజావలి పలుమార్లు రాష్ట్ర అండర్ ఫోర్టీన్, సెవెంటీన్ జట్లకు ప్రాతినిధ్యం వహించాడు. కోచ్ అంజిబాబు ప్రోత్సాహంతోనే రాణించగలుగుతున్నామని క్రీడాకారులు చెబుతున్నారు.
నా చిన్నప్పటి నుంచి నేను ఈ కా ఈ కాలనీ గ్రౌండ్స్లోనే కోచింగ్ తీసుకున్నాను. దా తద్వారా దాని తర్వాత School, college level, school level, inter inter college level అట్లా పార్టిసిపేట్ చేస్తూ నేను నేషనల్ లెవెల్లో పార్టిసిపేట్ చేయడం పార్టిసిపేట్ చేయడం జరిగింది.
బట్ ఇక్కడ బాస్కెట్బాల్ నేను దగ్గర దగ్గర ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి బాస్కెట్బాల్ నేను ఆడుతున్నాను. ఇక్కడ మా బాస్కెట్బాల్ కోచ్ అంజిబాబు సార్. నేను బేసిక్స్ ఇన్ దగ్గరనే చాలా ఇంప్రూవ్ చేశాను. తర్వాత ఈయన నన్ను ఫార్వర్డ్ చేశారు. నేను నా basketball career I started with Rangareddy district. The play Rangareddy district నుంచి under fourteen category I played nationals. Under sixteen category కూడా రెండుసార్లు నేషనల్స్ ఆడాను. అండర్ నైన్టీన్ కేటగిరీ కూడా ఆడాను. సీనియర్ కేటగిరీలో కూడా హండ్రెడ్ పర్సెంట్ నేను ముందుకు వెళ్తున్నాను. అయ్యా, నేను తెలంగాణకు ఆడాను. నేను చాలా స్టేట్స్కి తెలంగాణ వెళ్ళాను. అరౌండ్ లైక్ ఉదయ్పూర్, రాజస్థాన్, కొత్త తమిళనాడు, కర్ణాటక, ఢిల్లీ, ఇట్లాంటి స్టేట్స్కి వెళ్ళి నేను బాస్కెట్బాల్ రిప్రజెంట్ చేశాను. I was like very glad to about my coach.
ఈ క్రీడా ప్రాంగణంలో పలువురు బాస్కెట్బాల్ క్రీడలో శిక్షణ పొందుతూ జాతీయ, రాష్ట్ర స్థాయిలో రాణించి ఆదర్శంగా నిలుస్తున్నారు.